దేశంలోనే ఎంతో చరిత్ర కలిగిన సంఘంగా గుర్తింపు పొంది గత అరవై ఐదేళ్లుగా జర్నలిస్టుల సంక్షేమం భద్రతను భుజాన మోస్తున్న ఏకైక సంఘం తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టుల సంఘం అని సంఘం రాష్ట్ర అధ్యక్షుడు విరహతలి అన్నారు ఆదివారం విములవాడ పట్టణంలోని ఓ ఫంక్షన్ హాల్లో సంఘం జిల్లా అధ్యక్షుడు దండి సంతోష్ కుమార్ ఆధ్వర్యంలో రాజన్న సిరిసిల జిల్లా జర్నలిస్టుల ఆత్మీయ సమావేశం జరిగింది ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ హాజరై మాట్లాడారు సంఘంపై రోజురోజుకి ఎంతో గౌరవ నమ్మకం పెరుగుతుందని ఆనాడు ముప్పై మందితో మొదలైన సంఘంలో నేడు పదిహేను వేల మంది సభ్యులు ఉన్నారని గుర్తు చేశారు ఎలాంటి జీత భత్యాలు గానీ కడుపు నిండా తిండి గాని కంటి నిండా నిద్రగాని లేకుండా పనిచేసేది కేవలం విలేకరులేనని అలాంటి వారి సమస్యల పరిష్కారానికి తమ యూనియన్ నిరంతరం కృషి చేస్తుందన్నారు గత పాలకుల వైఖరితో పదేళ్లుగా నిర్లక్ష్యానికి గురైన జర్నలిస్టులు ఈ ప్రభుత్వంపై ఎన్నో ఆశలతో ఉన్నారని ఈ ప్రభుత్వం జర్నలిస్టుల అన్ని సమస్యలను పరిష్కరిస్తుందనే నమ్మకంతో ఉన్నామని ముఖ్యంగా హెల్త్ కార్డులతో పాటు ఇళ్ల స్థలాల విషయంలో ప్రభుత్వం స్పందించి రాష్ట్రంలో వర్కింగ్ జర్నలిస్టులందరికీ న్యాయం చేయాలని కోరుతున్నారు తెలిపారు అనంతరం కార్యక్రమ విశిష్ట అతిథి ప్రభుత్వ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ గత ముప్పై ఏళ్లుగా హైదరాబాద్ జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యలకు పరిష్కారం చూపిన ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కిందని సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో అర్హులైన జర్నలిస్టులందరికీ ఇండ్ల స్థలాలు ఇవ్వడంతో పాటు జర్నలిస్టుల సంక్షేమానికి వారి భద్రతకు కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని హామీ ఇచ్చారు రాజన్న సిరిసిల్ల జిల్లాలో జర్నలిస్టులందరికీ ఇండ్ల స్థలాలతో పాటు మిగిలిన అన్ని రకాల సమస్యలు పరిష్కరించుకునేందుకు తన వంతు కృషి చేస్తారని అవసరమైతే ఈ విషయంపై సీఎం రేవంత్ రెడ్డి లేఖ రూపంలో వివరిస్తారని హామీ ఇచ్చారు తన గెలుపులో జర్నలిస్టుల సహకారం ఎన్నటికీ మరవలేనిదని మీ సేవకుడిగా మీ బాధ్యత తీసుకుంటున్నానని మీ సూచనలు సలహాలు పాటిస్తూ మీ కష్టాల్లో పాలు పంచుకుంటూ ముందుకు వెళ్తానని భరోసా కల్పించారు వివిధ మండలాల అధ్యక్షులు మరియు జర్నలిస్టులు పాల్గొన్నారు ఒకటి ప్రధాన సమస్య మా ఆత్మీయులందరికీ ఇళ్ల స్థలాలు రెండవది మా సంఘానికి జిల్లా కార్యాలయంలో ఒక ఎకరం స్థలం నుంచి గతంలో మీకు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది దీన్ని దయాప్త హృదయంగా మీరు పరిశీలించి మాకు కొంచెం న్యాయం చేసి మీ ఈ జిల్లాలలో అసలు జర్నలి స్థలం మీద ఉండొద్దని మేము ఆకాంక్షిస్తున్నాం అన్నా మీరు కొంచెం ఈ విషయంలో

ఏదైనా జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాల్లో అనేక మంది విలేకరులకు ఇప్పటికీ ఇంటి స్థలాలు రాలేదు నివేశ స్థలాలు చాలా మందికి సొంత ఇల్లు ఆగి ఉండడానికి నీడగా లేని పరిస్థితి ఉంది గతంలో గత పదేళ్ల పాటు కూడా అప్పుడున్న ప్రభుత్వాన్ని అప్పుడున్న పాలకులను అధికారుల చుట్టూ తిరిగినాం అలాగే వేములవాడ ప్రెస్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో స్థాపించబడింది ఆనాడు ఏడోవాడలో శిక్షణ శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఆ శిక్షణ శిబిరానికి ప్రస్తుత అకాడమీ చైర్మన్ ప్రెస్ అకాడమీ చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారు ఇళ్ల స్థలాలు లేదంటే ఉపాధి అవకాశాలు అని మన మిత్రులందరూ సంబోధించారు అయితే వాస్తవానికి మనం కొన్ని విషయాలు మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది ఇక్కడ ముఖ్యమైన విషయాలు ఏంటంటే గత నాలుగు సంవత్సరాల క్రితం ఇదే విరాత సహాయకి మేము ఒక ప్రతిభానివద్ద వెళ్ళినప్పుడు ఈ సందర్భం ఎందుకు చెప్తున్నా అంటే అరవై తొమ్మిది సంవత్సరాలు మీ జిల్లాను పేరు ఉంచమంటావా తీసేయమంటావా అని అడిగింది అప్పుడు జరిగినటువంటి కొన్ని సందర్భాల నేపథ్యంలో విరాధాలిసార్ గారు ఈ వాక్యం మాట్లాడింది ఎందుకు అంటే నిజంగానే మీరు ఇంతకుముందు మాట్లాడరు మాకు పోరాట స్ఫూర్తి ఉంది మేము పిలిచే వర్షాలకి వందల మంది మేము రెడీ ఉండు అంటే మేములో రాజాల సిరిసిల్ల జిల్లాలో హైజీ అంత బలంగా ఉందని నేను ఈ సందర్భంగా మీకు మీ ద్వారా తెలియజేస్తున్నాను ఒకటి రెండవది మనకి ఇళ్ళ స్థలాలు కాదు ముఖ్యం ఇళ్ళ స్థలాలు చాలా ముఖ్యమే అయినప్పటికీ కూడా మన సంఖ్యా బలం కోసం మనం జర్నలిస్ట్ సంఘంలో సంఖ్యను పెంచుకునే ప్రయత్నం చేస్తున్నాం దయచేసి ఇది శేఖర్ సార్ కానీ శేఖర్ సార్ కానీ విరాధాలు సార్ కానీ తెలుసుకోవాల్సిన అవసరం ఏంటంటే మన జర్నలిస్టుల మీద సమస్యలు కానీ సంఘంలో ఏదైనా పొరపాటు జరిగి ఉంటే కేసులు జరుగుతున్న పరిణామాల్లో కొంచెం దృష్టి సారించాల్సిన అవసరం ఉంది తప్పనిసరిగా ప్రభుత్వం తరఫున మిమ్మల్ని కోవడం జరుగుతుంది not selected తప్పనిసరిగా వేగంగా రాజు సిరిసిల్ల జిల్లాలో కూడా ఇక్కడ వేమరా అనువైన స్థలం ఉన్నటువంటి దాన్ని ఇచ్చేటువంటి ఏర్పాటును మీరు స్వయంగా చూస్తున్నామని సందర్భం చెప్తూ నా సొంత జ్ఞానం నా రాజకీయంగా భిక్ష పెట్టినటువంటి మండలం చందుర్తి పక్కన పోన్రాబెట్టి ఇంట్లో కోయిల్పల్లి ఏమైతుందో వీళ్ళందరూ కూడా నన్ను అడగడం జరిగింది వాటికి సంబంధించిన ఫైళ్ళు అన్ని కూడా ఈరోజు ఆర్టీఓ గారి దగ్గర ఉన్నాయి ఆ వాటికి కూడా ఆయా ప్రాంతాల్లో కోనరాపేట్లో స్థలం లేదు కోనరాపేట మిత్రులు అంటూ వేలంలో రావాలని కానీ కోనరాపేట్లో ఇద్దరం వచ్చి ఇక్కడ దర్శనం అనుకున్నాం వీలైతే వేములో కూడా కోనరాపేట ఎక్కడ వీలైతే అక్కడ చందుకు వాళ్ళకు ఉండడానికి అవకాశం ఇబ్బంది లేదు ఉంది ఈరోజు గోయిల్పేట్లో కూడా కైదులకి కావాలని ప్రతిబిడ్డ ఇబ్బంది మాట్లాడే సమస్య పరిష్కారం చేస్తూ ఏర్పాటు చేస్తాం ప్రాంతమే కాకుండా సిరిసిల్ సంబంధించి కొంతమంది వచ్చినవి రాని వాళ్ళు ఉంటే చెప్పినట్టు సిరిసిల జిల్ల నాయకులు అందులో కూడా ఇక్కడ ఉంటే సిరిసిలకు సంబంధించి తర్వాత ఇప్పుడే ఎలాంటి అధ్యక్షులు మాట్లాడుతూ మాకు స్థలం ఇచ్చింద్రు తర్వాత మనం పట్టించుకున్న వాళ్ళు ఎలాంటి ఇప్పుడే ఎంఆర్ఓ మాట్లాడుతూ మాట్లాడడం జరిగింది సంవత్సరాల క్రితం మీకోసం కేటాయించబడినటువంటి స్థలం ముప్పై పడకపోతే స్థలం లేదు మళ్ళీ మీరు వెరిఫై చేయమని చెప్పినా రేపే మీరు వెళ్ళి ఎమ్ఆర్ఓ దరఖాస్తు కానీ అక్కడ అక్కడ బీరపల్ల కానీ ముస్తాబాదే కానీ తంగళ కానీ గంభీరపల్లి కానీ ఏ మండలాలు సంబంధించిన వాళ్ళు ఉన్నా మీరు ఆయా ఎమ్ఆర్ఓకి దరఖాస్తు ఇచ్చే అంతా కూడా ఒక స్థాయిలోనే ఒకేసారి కాకుండా రెండు మూడు దఫలైనా అందరికీ ఇంగ్లీష్ స్థాయి ఇచ్చేటప్పుడు కార్యక్రమం తీసుకున్నాం అందులో ఏమాత్రం అనుమానం లేదు అంకిత భావంతో నేను పనిచేస్తాను చెప్పిన అంకిత బాగు మాట దాంతోపాటు ప్రెస్ క్లబ్లకు సంబంధించి అన్ని మండలాల్లో ఈ మధ్యలో రెండు మూడు జర్నలిస్ట్ షూర్లు కావడం వల్ల మరి ఎవరి జర్నలిస్ట్ షూర్లకు సంబంధించి వాళ్ళు కూడా ఎవరెవరు వారికి ఆఫీసులు ఓపెన్ చేసుకుంటూ ఉన్నారు అది మీరు చర్చించుకొని మండలంలో అందరికీ కలిసి ప్రెస్ క్లబ్ ఒకటే ఉంటుంది బాగుంటుందని మీకు ఆలోచన వస్తే నేను వాటికి నిధులు ఇవ్వడానికి ఎలా డబ్బు లేదు మేము పట్టణంలో ఉన్న ప్రధాన ప్రెస్ క్లబ్ ప్రతి లక్షలు మాటి ఐదు లక్షలు నాలుగు లక్షలు ఇచ్చినా మీకు ఆరు లక్షలు ఇస్తాను మళ్ళీ దేవతలు ఇంకేదో ఐదు లక్షలు వెనక్కి పోయలేదు